ఇప్పుడు ఒక యాభై మంది వంద మంది వచ్చారు సార్. ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్కి.
లోపల చేంజెస్ వల్ల షోల్డర్ క్యాప్సూల్ టైట్ అయిపోతుంది సార్. సో వాళ్ళ ఇన్ఫెక్షన్ ఎక్స్టెన్స్ Tense.
Nerve stimulation, muscle stimulation. పక్కా క్వాలిఫైడ్. ఇది ఇది మెయిన్ మోకాలు ఆపరేషన్ చేసుకునే వాళ్ళకి నీ స్టిఫ్నెస్ వచ్చేస్తుంది సార్. సో దాన్ని ఇక్కడ దీంట్లో పెట్టి అంతే సార్, అంతే సార్. మూమెంట్ చూపించండి సార్. ఆంజీ బాబు, ఈ మూమెంట్ చూపించండి.
కొంచెం కొంచెం
ఇట్లా సార్, ఇట్లా లేపుకుంటూ వస్తుంది స్లోగా స్లోగా సార్. లెగ్ ఇలా పెడతా సార్, కొంచెం పైకి కిందకి లేపు. ఇది బాగా ఉపయోగపడుతుంది సార్.
ఇది సెట్ చేయడానికి మీకు ఆప్షన్స్ ఉన్నాయి, నాబ్స్ ఉన్నాయి.
ఇవి ఉన్నాయి సార్. ఇవి జీరో ఎక్స్టెన్షన్, ఫ్లెక్షన్ వచ్చి వన్ ట్వంటీ డిగ్రీ సార్. కొంచెం కొంచెం fifty, seventy, eighty, hundred, one twenty అలా పెంచుకుంటారు.
సో మీరు అలా పెడుతుంటే మళ్ళీ అంటే
Thank you very much sir. వేరే కూడా తమ పర్మిషన్.
ఆయన అమ్మ నాన్నకి చెప్పి నువ్వే చేయించావా కదా? That's very nice. ఎక్కడ చదువుతున్నావు? గుడ్, కంగ్రాట్స్. Thank you. మరి మిగిలిన వాళ్ళతో కూడా చెప్పి ఇలా చేయించారు, లీడర్షిప్ చూపించారు.
మేడం.
ఎలా సార్? సో అది చెప్తారా?
Board twenty four into seven board ఉంది కదా, క్యాజువాలిటీ బోర్డు అక్కడ.
కూడా తీసుకొని మన హెచ్డిఎస్ కమిటీ మీటింగ్ కూడా రెగ్యులర్గా జరుపుకుంటున్నాము. సో జీజీహెచ్లో ఇంకా రాబోయిన కాలంలో కూడా సర్వీసెస్ ఇంకా మేలుగా అందాలని చెప్పి గవర్నమెంట్ తరపు నుంచి కూడా లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ముందు డిప్యూటీ కలెక్టర్ గారిని కూడా అపాయింట్ చేయడం జరిగింది. జిల్లా ఒక జీజీహెచ్ ఒకటే ఒక ఇన్స్టిట్యూషన్కి మాత్రం మానిటర్ చేసుకోవడానికి కోసం. సో ఆయన కూడా ప్రతిరోజు ఇక్కడే ఉండి ఇక్కడే ఆఫీస్ పెట్టుకొని మానిటరింగ్ అన్నీ కూడా చేసుకోవడం జరుగుతున్నాయి. సో ఎక్కడైనా ఇనీషియల్గా నేను జాయిన్ అయినప్పుడు కొన్ని వేస్ట్ డిస్పోజల్ మీద చాలా కంప్లైంట్స్ ఇనీషియల్గా వచ్చి ఉండేది. సో దానికి చాలా వరకు సాల్వ్ చేయగలిగాము. దాని తర్వాత కూడా నా కంటిన్యూస్గా ఎస్డిఎస్ కమిటీ నుంచి అవైలబుల్గా ఉన్న ఇన్కమ్ని పెంచుకొని, అదేవిధంగా ఆ ఇన్కమ్ని సరిగా యూస్ చేసుకొని మనం ఫెసిలిటీస్ పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా మనం ఆరోగ్యశ్రీ కింద కంప్లీట్గా ఫ్రీ ట్రీట్మెంట్ జీజీహెచ్ ద్వారా అందించడానికి అవకాశం అయితే ఉంటున్నాయి. అది కాబట్టి జనాలు వీలైన వరకు మ్యాక్సిమం దీని సర్వీసెస్ వాడుకోవాలి. ఏదైనా కంప్లైంట్ ఉన్న పరిస్థితిలో జీజీహెచ్లో కూడా ఆల్మోస్ట్ ఒక ఇరవై ఇరవై ఐదు లొకేషన్స్లో డిప్యూటీ కలెక్టర్ గారిది నంబరు కూడా డిస్ప్లే చేయడం జరిగింది. ఏదైనా ఇష్యూస్ ఉన్నదిలైతే దయచేసి ఆయన్ని డైరెక్ట్గా కాంటాక్ట్ చేసేసుకొని ఆ ఇష్యూస్ అన్ని సార్ట్అవుట్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా ఖచ్చితంగా రాబోయిన కాలంలో హెచ్డిఎస్ కమిటీ మెంబర్స్ కూడా చాలామంది నామినేటెడ్ మెంబర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా చాలా కృషి చేస్తున్నారు ఇది ఇంప్రూవ్ చేసుకోవడానికి. లోకల్గా ఉన్న ఎవరైతే డోనర్స్ ఉన్నారో నెల్లూరు టౌన్లో, అంటే మనకు ఈ నెల్లూరు టౌన్ అంటే జిల్లాలో సుమారుగా ఒక వన్ థర్డ్ జనాభా నెల్లూరు టౌన్లోనే ఉన్నాయి. అదేవిధంగా మన ఎకనామిక్ పరంగా చూసుకుంటే కూడా నెల్లూరు టౌనే ఆ జిల్లాలో ఆల్మోస్ట్ ఒక ముప్పై నలభై శాతం దాకా ఎకనామిక్ అవుట్పుట్ కూడా నెల్లూరు టౌన్ నుంచే ఉన్నాయి. అది కాబట్టి నెల్లూరు టౌన్లో ఉన్న ట్రేడర్స్ కావచ్చు, లేదంటే పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, వాళ్ళందరూ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే ఒకవేళ సిఎస్ఆర్ యాక్టివిటీస్లో అదేవిధంగా వాళ్ళు ఏదైనా డొనేట్ చేయాలని కోరినట్లయితే మనం జీజీహెచ్లో ఫెసిలిటీస్ పెంచుకోవడానికి అవకాశంలో ఖచ్చితంగా కల్పిస్తాము. సో హెచ్డిఎస్ కమిటీ మెంబర్స్ కూడా వాళ్ళందరితో మాట్లాడుకోవడం జరుగుతాయి. అదేవిధంగా మన వాళ్ళు కూడా ఒకవేళ మాట్లాడినదైతే ఖచ్చితంగా హెల్ప్ తీసుకున్నట్లయితే మన హెచ్డిఎస్ కమిటీ సపోర్టు, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చిన అమౌంట్తో, అదేవిధంగా ఇక్కడ లోకల్ నెల్లూరు ప్రజలందరిది సపోర్ట్తో జీజీహెచ్ని ఒక మోడల్ కింద డెవలప్ చేస్తామని అనుకున్నాము. Thank you.